నమస్కారం Nagasree Diaries subscribers అందరికీ నమస్కారం. ఈరోజు మనం కంప్లీట్ చందేరి టసర్ సారీస్ చూపిస్తున్నామండి Rangvarsha saris నుంచి. క్యాషువల్ వేర్ అండ్ ఆఫీస్ వేర్కి తగ్గినట్టు ఈ సారీస్ అయితే ఉంటుంది. So first design is Chanderi saree అండి. సో చందేరి చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ మీద కంప్లీట్ ప్రింటెడ్ ప్యాటర్న్స్తో వస్తుంది. సో ప్లెయిన్ బాడీకి ఇలాంటి ప్రింటెడ్ బార్డర్ వచ్చిన సారీస్ ఇవి. అండ్ జరీ వీవ్డ్ బార్డర్ అనేది కూడా సారీలో ఉంటుంది. ఇది మనకి complete look of the saree. ఇలాంటి ప్రింటెడ్ పళ్ళు అనేది సారీకి ఉంటుంది. Complete printed pattern, multi colour పళ్ళు వస్తుంది. అండ్ ఈ సారీస్ అయితే మనకి బ్లౌజెస్ కూడా సెల్ఫ్ ప్రింటెడ్లో బ్లౌజెస్ అనేది వస్తుంది. ఇలాంటి సెల్ఫ్ ప్రింటెడ్ బ్లౌజెస్ వస్తుంది. ప్రైస్ కూడా ఓన్లీ 1499 ఆ ప్రైజింగ్లోనే మనకి సారీస్ అయితే ఉంటుంది. సో ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి మనకి. సో మెరూన్ షేడ్ ఒకటి, తర్వాత మస్టర్డ్ షేడ్. ఇవన్నీ చందేరి సారీస్ అండి. చాలా సాఫ్ట్ ఉంటుంది మనకి ఫ్యాబ్రిక్. అందులో డిఫరెంట్ స్టైల్ ఆఫ్ ప్రింట్సే మీకు చూపిస్తున్నాము. The next Pochampally print border వచ్చిన Chanderi saree, brown colour saree, both sides Pochampally pattern print borders అనేది వస్తుంది. So mustard, purple, green and white colour combination printed motifs. ఇలా జరీ లైన్ బార్డర్ అనేది కూడా సారీకి ఉంటుంది. దీనికి పళ్ళు అనేది కంప్లీట్ ప్రింటెడ్ ప్యాటర్న్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా సెల్ఫ్ ప్రింటెడ్ బ్లౌజ్. ఇది మనకి సారీకి వస్తున్న బ్లౌజ్. ఇందులో we have different colour combinations, black and green. ఇది మనకి different colour combinations in Chanderi sarees. ఇది నెక్స్ట్ వన్ అండి, bottle green shaded saree. Bottle గ్రీన్కి ఇది కూడా పోచంపల్లి ప్యాటర్న్ బార్డర్స్ అయితే వస్తుంది. బాడీ మొత్తం ప్లెయిన్ గ్రీన్ బేస్ మీద కాంట్రాస్ట్ మెరూన్ అండ్ మస్టర్డ్ కలర్లో బార్డర్ అనేది వస్తుంది. ఇది పళ్ళు. పళ్ళు కూడా మనకి మొత్తం ప్రింటెడ్ ప్యాటర్న్లో పళ్ళు అనేది ఉంటుంది. Blouse it's a maroon colour blouse. ఇది మనకి కలర్ కాంబినేషన్. ఇందులో డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ఇవన్నీ చందేరి ఫ్యాబ్రిక్, కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్. మీకు ట్రావెల్ చేసినప్పుడు కూడా చాలా మంచిగా మనకి సెట్ అవుతాయి ఇవి. సో 1499లో ఈ సారీస్ అన్నీ ఉంటాయండి. సో 1500 ప్రైస్ రేంజ్లో మంచి ఫ్యాబ్రిక్లో మొత్తం ట్రెండీ ప్రింట్స్తో మనకి సారీస్ అనేది ఉంటుంది. ఇది కలర్ కాంబినేషన్, మొత్తం ప్రింటెడ్ ప్యాటర్న్. అండ్ ఇది పళ్ళు. పళ్ళులో కూడా పర్పుల్ బేస్ మీద కాంట్రాస్ట్ వైట్ కలర్ ప్రింట్స్ అయితే పళ్ళుకి వస్తుంది. Complete floral printed pattern. ఇవి colours, red with black colour combination. Again ఇది reverse black with maroon. And again ఇది bottle green with maroon colour combination. ఇవి complete printed patterns in Chanderi saree.
Next pattern అండి, ఇది black colour Chanderi sari, contrast purple కలర్లో మనకి ప్రింటెడ్ ప్యాటర్న్స్ అనేది వస్తుంది. సో అన్నీ ఒకటే ఫ్యాబ్రిక్, మనకి ప్రింటెడ్ కలర్ కాంబినేషన్స్ కానీ ప్యాటర్న్స్ మాత్రం చేంజ్ అవుతుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ ఉంటుంది. అండ్ పర్పుల్ బేస్ మీద కంప్లీట్ ప్రింటెడ్ పళ్ళు అనేది వస్తుంది. ఇది బ్లౌజ్, ప్రింటెడ్ బ్లౌజ్ సారీది. ఇందులో కలర్స్ చూద్దాం. Purple with black, so ఇది రివర్స్ కలర్ కాంబినేషన్. తర్వాత మనకి మస్టర్డ్ విత్ పర్పుల్, ఇది కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. పర్పుల్కి ఒక మెరూన్ కలర్ షేడ్లో మనకి బార్డర్ వచ్చింది. సో పళ్ళు అండ్ బ్లౌజ్ ప్రింట్ వస్తుంది, బాడీ అయితే మనకి ప్లెయిన్లో ఉంటుంది. Price is 1500. The next shade maroon colour sari, మెరూన్కి contrast black కలర్లో కంప్లీట్ ప్రింటెడ్ బార్డర్, పైన చిన్న బార్డర్ వస్తుంది, కింద ఏమో పెద్ద బార్డర్ అనేది సారీకి ఉంటుంది. ఇది పళ్ళు, బ్లాక్ బేస్ మీద complete mustard and maroon colour combination print అయితే పళ్ళులో ఉంటుంది. And blouse also contrast black colour blouse. ఇది బ్లౌజ్. ఇందులో we will be having colour combinations. So maroon shade, మెరూన్కి maroon border వస్తుంది, మస్టర్డ్ కలర్ బాడీ. అగైన్ ఇది బ్లాక్ విత్ మెరూన్, ఇది green with maroon colour combination. ఇలాంటి కలర్ కాంబినేషన్స్ అయితే ఈ సారీస్లో ఉంటుంది. సో ప్లెయిన్ బాడీ అని కాకుండా ఓవరాల్ ప్రింటెడ్ ప్యాటర్న్లో వచ్చిన చందేరి సారీ ఇది. Navy blue base sari, white with blue colour combination printed motifs. Body మొత్తం వైట్ విత్ బ్లూలో ఉంటుంది. Both sides printed and zari weave border వస్తుంది. ఇది పళ్ళు. పళ్ళు కూడా మెరూన్ బేస్ మీద వైట్ బ్లూ కలర్ కాంబినేషన్ ప్రింట్స్తో పళ్ళు అయితే ఉంటుంది. బ్లౌజ్ మెరూన్ కలర్కి contrast white colour printed motifs అనేది బ్లౌజ్కి వస్తుంది. ఇందులో we have different colour combinations. Black with maroon, ఇది maroon with black reverse colour combination అండి. అండ్ ఇది మస్టర్డ్ విత్ గ్రీన్. ఇది 3 colour combination, same price. Next ఇది బ్రౌన్ కలర్ సారీ, బ్రౌన్ బేస్లో sari, white with maroon colour combination printed motifs. Body మొత్తం ఇలాగే ఉంటుంది మనకి printed motifs. Small maroon colour zari weave border and కింద చిన్న ప్రింటెడ్ బార్డర్. మెరూన్ బేస్ మీద beige with brown colour combination printed border అనేది సారీకి ఉంటుంది. ఇది పళ్ళు. పళ్ళు కూడా అగైన్ వేవీ ప్యాటర్న్స్లో ప్రింటెడ్ పళ్ళు అనేది వస్తుంది. And this is the blouse, printed blouse. Prices so 1500 అండి ప్రైస్, ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది మీకు సారీస్ మొత్తం. ఇవి కలర్ కాంబినేషన్స్. సో డార్క్ షేడ్స్లోనే మనకి సారీ అనేది వస్తుంది. So black with maroon, navy blue with maroon, maroon with green. ఇవి different shades, different colours of print. ఇది అందులోనే again border pattern Chanderi sari, purple colour సారీకి కాంట్రాస్ట్ బ్లాక్ కలర్లో ప్రింటెడ్ మోటివ్స్ అనేది సారీలో ఉంటుంది. జరీ అండ్ బార్డర్స్ వస్తుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళులు కూడా సేమ్ అలాంటి ప్రింటెడ్ ప్యాటర్న్తో వస్తుంది. And self printed blouse. ఇది కలర్ కాంబినేషన్.
ఇందులో we have designs mustard with purple, black with purple, ఇది again wine with purple. So ఈ ప్లెయిన్ డిజైన్స్ కూడా చాలా క్లాసీగా మనకు ఉంటుంది. అండ్ ఇవి ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్స్. ఇది నెక్స్ట్ షేడ్ అండి, చందేరిలోనే నెక్స్ట్ షేడ్. మస్టర్డ్కి ఇలా కాంట్రాస్ట్ మెరూన్ కలర్లో ప్రింటెడ్ బార్డర్ వచ్చి పళ్ళు మొత్తం ప్రింటెడ్ ప్యాటర్న్లో వస్తుంది. ఇది పళ్ళు. దీనికి blouse complete printed pattern blouse. ఇందులో colour combinations black with maroon, peacock blue with maroon and maroon with black. ఇది 4 colour combination, price 1500. So గీచా టసర్స్లో complete printed patterns అనేది మనం చూస్తున్నాము. సో ఇవి ఏంటంటే indigo blue base fabric, contrast cream colour combination, printed motifs అయితే బాడీలో ఉంటుంది. కంప్లీట్ బాడీ మొత్తం ఇలాంటి printed motifs with a small printed border. So ఇలాంటి ప్రింటెడ్ బార్డర్ అనేది సారీకి ఉంటుంది. అండ్ అపార్ట్ ఫ్రమ్ that ఒక పెద్ద బార్డర్ అనేది కూడా సారీలో వస్తుంది. ఇది కలర్ కాంబినేషన్. దీనికి పళ్ళు, ఇది ప్రింటెడ్ ప్యాటర్న్ పళ్ళు. బ్లౌజ్ కాంట్రాస్ట్ గ్రే కలర్లో బ్లౌజ్. చాలా క్లాసిక్ ఉంటుందండి ఈ సారీస్ అయితే, కంఫర్టబుల్గా మనం డ్రేప్ చేసుకోవచ్చు. సో ఇది ప్రైస్ రేంజ్ అయితే ఓన్లీ 2700. ఈ ప్రైస్ రేంజ్లోనే ఈ సారీస్ అయితే ఉంటుంది. అండ్ ఇవి colour combinations. So grey, wine and light indigo blue షేడ్లో సారీ అయితే వస్తుంది. Next the green colour sari. So green బేస్కి beige with black colour combination, printed motifs body మొత్తం వస్తుంది. స్మాల్ ప్రింటెడ్ బార్డర్, చిన్న Madhubani pattern printed border one side of the సారీకి ఉంటుంది. అదర్ సైడ్ చూసారంటే కొంచెం పెద్ద బార్డర్ అనేది మనకు సారీలో ఉంటుంది. ఇవన్నీ క్లాసీగా ఉంటుందండి సారీ అయితే. ఇది పళ్ళు, పళ్ళు కూడా సేమ్ అలాంటి ప్రింటెడ్ ప్యాటర్న్తో ఉంటుంది. Blouse contrast colour. So blouse అనేది ఇలా క్రీమ్ షేడ్లో మనకు బ్లౌజ్ వస్తుంది. ఇదన్నీ ఒకటే price range 2700. So 2 colour combinations మనకు దీంట్లో ఉంటుంది. నెక్స్ట్ షేడెడ్ సారీ అండి, బ్రౌన్ కలర్ షేడ్లో సారీ. పైన మొత్తం జామెట్రికల్ ప్యాటర్న్ ప్రింట్, కింద ఎలిఫెంట్ గ్రే కలర్ ప్రింట్ అనేది సారీకి ఉంటుంది. సో ఇందులో ఇలాంటి ప్రింటెడ్ బార్డర్ అనేది కూడా సారీలో ఉంటుంది. సారీ టెక్స్చర్ చూడండి చాలా బాగుంటుంది, మనకి కంఫర్టబుల్ టెక్స్చర్. ఇవి గీచా అండ్ టసర్ బ్లెండ్ చేసి ఈ సారీస్ అనేది చేస్తారు. ఇవి పళ్ళు, షేడెడ్ ప్యాటర్న్ పళ్ళు. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లాక్ కలర్ బ్లౌజ్.
ఇందులో we have different colour combinations. ఇది ఒక షేడ్. సో ఇవన్నీ షేడెడ్ అండి, డ్యూయల్ షేడ్స్ అనేది సారీస్కి ఉంటుంది. ఇది వన్ మోర్ షేడ్. ప్రైజింగ్ అయితే same 2700. Next design in గీచా టసర్, borderless sorry ఇది. షిబోరి ప్యాటర్న్ ప్రింట్ అనేది బార్డర్ లాగా మనకి సారీకి వస్తుంది. బాడీ మొత్తం మనకి ఒక ముగ్గు ప్యాటర్న్ ప్రింట్ అయితే బాడీలో ఉంటుంది. సో ఇది లుక్ ఆఫ్ the sorry. పళ్ళు కూడా చాలా ట్రెండీగా మనకి ఇలాంటి పళ్ళు అయితే సారీలో ఇచ్చారు. బ్లౌజ్ మొత్తం ప్రింట్స్తో బ్లౌజ్ అనేది వస్తుంది. ఇది blouse, complete printed pattern blouse. ఇందులో colour combinations purple, black and blue. ఇది మొత్తం colours. Price 2700. So గీచా టసర్లో ఇది నెక్స్ట్ డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. ఇది రెగ్యులర్ ప్యాటర్న్ కానీ బార్డర్ మనకి కొంచెం డిఫరెంట్గా పెద్ద బార్డర్ స్టైల్ అనేది వచ్చింది. ఇలాంటి border, purple colour sari, complete stripe pattern print, cream with black కలర్లో పేస్లీ ప్రింటెడ్ మోటివ్స్. ఇది మనకి లుక్. బేజ్ కలర్లో పళ్ళు, పళ్ళులో కూడా మొత్తం ప్రింటెడ్ ప్యాటర్న్ అనేది ఉంటుంది. కాంట్రాస్ట్ క్రీమ్ బేస్డ్ బ్లౌజ్, ఇది బ్లౌజ్. ఇందులో colours indigo blue colour and black colour. ఇవి colour combination. Price 2700. Next ఇది క్రీమ్ బేస్డ్, ఇది కూడా చాలా బాగుంటుంది. కంప్లీట్ పోల్కా డాట్ ప్రింట్ వచ్చిన సారీ అండి. గ్రీన్, రెడ్, క్రీమ్ ఇలా different colour combination with 2 inches of border. ఇలాంటి బార్డర్తో సారీ ఉంటుంది. ఇది పళ్ళు, పళ్ళు కూడా red, green and multi colour print అయితే పళ్ళులో వచ్చింది. ఇవన్నీ మనకి ప్యూర్ టసర్స్లో వస్తున్న సేమ్ డిజైన్స్ ఈ శారీస్లో కూడా వస్తుంది. రస్ట్ కలర్లో పళ్ళు అండ్ ఇందులో designs grey colour sari, purple colour sari. ఇవి 3 colour combination. Prices 2700. Next ఇది ఏంటంటే మనకి టసర్ అండి. టసర్లోనే మొత్తం మిర్రర్ వర్క్ వచ్చి చిన్న printed border, tissue based tussar saris ఇవి. ఇలాంటి ప్యాటర్న్తో సారీ అయితే ఉంటుంది. ఇందులో మొత్తం బార్డర్ అయితే ప్రింట్ వచ్చింది. బాడీలో tissue weaving and mirror weaving అయితే ఉంటుంది. రన్నింగ్ ప్యాటర్న్ పళ్ళు, blouse complete printed blouse. So ఇలాంటి బ్లౌజెస్తో సారీ అయితే వస్తుంది. ఇందులో కలర్స్ ఇవి. ప్రైస్ 2150. ఇది colour combinations onion pink, purple and grey. ఇది indigo blue shade. So grey, brown, మనకి maroon, purple and indigo blue, ఇవి 5 షేడ్స్ అనమాట. సో ఇందులో ఇవి ఏంటంటే మనకి బాడీలో ఉన్న షేడ్స్ అండ్ బార్డర్లో ఉన్న ప్రింట్ మాత్రం చేంజ్ అవుతుంది. ఇది కలంకరీ ప్యాటర్న్ ప్రింట్ వచ్చిన టసర్ సారీ, టిష్యూ వీవింగ్ వస్తుంది, మిర్రర్ వర్క్ అనేది సారీలో ఉంటుంది. ఇది పళ్ళు and this is the blouse, cream based printed blouse. ఇది మనకి కలర్ కాంబినేషన్. ఇందులో we have designs. Cream colour sari, so ఇది gold shade, lavender and blue colour. ఇవి 4 colour combinations. Price same 2150 only. ఇవన్నీ మీకు ఫ్రీ షిప్పింగ్లో ఇంటికి వస్తుంది. విదిన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. ఇది నెక్స్ట్ షేడ్ అండి. సేమ్ అలాంటి టిష్యూ టసర్స్లో ప్రింటెడ్ బార్డర్లో వేరియేషన్. ఇలాంటి బార్డర్తో సారీ వస్తుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళు కూడా మనకి క్రీమ్ బేస్ మీద కంప్లీట్ ఫ్లోరల్ ప్రింటెడ్ ప్యాటర్న్. ఇందులో కలర్స్ అన్నీ ఒకటే ప్రైస్ వస్తుంది, 2150. So 4 colour combination, tissue weaving tussars with mirror work. So next design in tussar అండి. ఇది embroidered and patch work tussars ఇది. సో పైన మొత్తం ఎంబ్రాయిడరీ వస్తుంది, కింద మొత్తం ప్యాచ్ వర్క్ అనేది సారీకి వస్తుంది. ఇది మనకి లుక్ ఆఫ్ the sorry. ఇది కూడా టసర్ ఫ్యాబ్రిక్ మీద సిల్వర్ జరీ వీవింగ్ ప్యాటర్న్. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. ఇందులో we have colours, navy blue, తర్వాత పర్పుల్. సో టసర్స్లో మీకు సారీస్ కావాలంటే డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్తో సారీస్ అయితే ఉంటుంది. ప్రైస్ కూడా ఇవి ఓన్లీ 2150. నెక్స్ట్ ఇది కూడా సేమ్ అలాంటి ప్యాచ్ వర్క్ టసర్. సో కింద మొత్తం ప్యాచ్ వర్క్ వచ్చి both sides gold zari weave border వచ్చి పళ్ళు అయితే కంప్లీట్ స్ట్రైప్ ప్యాటర్న్ వీవింగ్ వస్తుంది. ఇది మనకి లుక్ ఆఫ్ the sorry. ఇది బ్లౌజ్. సో ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, indigo blue and green. So ఇవి షేడ్స్ అండి, 2150 ప్రైస్. నెక్స్ట్ ఇది ఏంటి ఫ్యాబ్రిక్ అంటే మనకి linen and tussar mixed fabric, blended fabric, weaved border with complete printed మోటివ్స్తో sorry ఉంటుంది. ఇది మనకి look of the sari. And ఇందులో మొత్తం ప్రింటెడ్ ప్యాటర్న్సే ఉన్నాయి. పళ్ళు కూడా మనకి సేమ్ అలాంటి ఫ్యాబ్రిక్ మీద వచ్చి బ్లౌజ్ ఇలా స్ట్రైప్డ్ వీవింగ్. సో బాడీ మొత్తం ప్రింట్స్ వస్తుందండి, చాలా బాగుంటుంది ప్రింట్ అయితే. ఇందులో కలర్స్ చూద్దాం. Blue shade and lavender. So 3 colour combinations వస్తుంది. ఇది ప్రైస్ అయితే 2900. నెక్స్ట్ సేమ్ అలాంటి ప్యాటర్న్లోనే కొంచెం బ్రైట్ షేడ్లో వచ్చిన షేడెడ్ టసర్ సారీ ఇది. సో ఇది కూడా మనకి complete hand painted pattern print వస్తుంది. అండ్ పళ్ళు అయితే ఇలాంటి ప్రింటెడ్ ప్యాటర్న్తో ఉంటుంది. ఇది బ్లౌజ్.
ఇందులో colours green colour saree, green కలర్కి సిల్వర్ జరీ వీవింగ్ బార్డర్ అనేది సారీకి వస్తుంది. సో ఇది నెక్స్ట్ డిజైన్ అండి టసర్లోనే. ఇవి ఏంటంటే ఎంబ్రాయిడరీ టసర్ సారీస్. బాడీ మొత్తం చెక్స్ వీవింగ్ వచ్చి కింద కట్ వర్క్ బార్డర్ వస్తుంది. పైన మొత్తం contrast colour floral printed border, weaved border and ఇది మనకి కట్ వర్క్ బార్డర్. పళ్ళులో కూడా మొత్తం వీవింగ్ మోటివ్స్తో వస్తుంది. Blouse is again stripe pattern blouse. ఇది బ్లౌజ్. అండ్ ఇందులో కొన్ని డిజైన్స్. గ్రీన్ కలర్ సారీకి cut work border, onion pink shaded saree and brown colour saree. So ఇవి కలర్ కాంబినేషన్స్. ప్రైస్ అయితే 3250. కంప్లీట్ గోల్డ్ బేస్లోనే సారీ ఉంటుందండి. పైన కింద మనకి థ్రెడ్ వీవ్ బార్డర్స్ వచ్చి బాడీ మొత్తం పింక్ కలర్ వీవింగ్ మోటివ్స్ అయితే వస్తుంది. టిష్యూ వీవింగ్తో సారీ అయితే ఉంటుంది. ఇది కలర్ కాంబినేషన్ అండ్ ఇది పళ్ళు, బ్లౌజ్. సో ఇందులో we have colour ఇది ఏంటంటే సారీ బేస్ సేమ్ ఉంటుంది, ఓన్లీ ఎంబ్రాయిడరీ ప్యాటర్న్స్ మాత్రం మనకి చేంజ్ అవుతాయి. సో ఇవి ఏంటంటే మనకి ఈవినింగ్ పార్టీస్కి, ఫంక్షన్స్కి చాలా డిఫరెంట్గా మనకి కనిపిస్తాయి ఈ సారీస్ అన్నీ. ఇవి కలర్ కాంబినేషన్స్. ఇది ప్రైస్ రేంజ్ 2150. సో ఈరోజు మనం tussars, linen mixed tussars and Chanderis చూసామండి. అన్నీ మనకి ఆఫీస్ వేర్, క్యాషువల్ వేర్, ట్రావెల్కి, గిఫ్టింగ్ కూడా చాలా బాగుంటుంది ఈ సారీస్ అయితే. ఇందులో if you wish to purchase మా నంబర్ అనేది స్క్రీన్ మీద ఉంటుంది. ఆ నంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. మా స్టోర్స్ కొండాపూర్ అండ్ కూకట్పల్లిలో ఉంటుంది. సో డైరెక్ట్ స్టోర్ విజిట్ చేసి కూడా మీకు ఈ సారీస్ని పర్చేస్ చేసుకోవచ్చు. Thank you.